నా పేరు కరుణ. అయ్యగారు పేరు పెట్టి పిలిచిర్రు. దేవుడు నీ పేరు కోరుకుంటున్నాడు అని చెప్పిండు.
మీరు అనుకునే జీవితం వేరు, మీ జీవితంలో జరిగే యథార్థత వేరు. ఈరోజు మీరు అంటే హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు, మంచి కావాలని కోరుకుంటున్నారు, కానీ దుఃఖం కలుగుతుంది, బాధలే ఉంటాయి. I'm right? నిజమేనా? అంటే నువ్వు ఫ్రీగా అందరితో మంచిగా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి, ఫ్రీగా ఉండాలి, అందరు నావారు అన్నట్టు మంచిగా వెళుతున్నావు. కానీ నీకు నువ్వు నీ మనసులో నీవు చాలా కుమిలిపోతున్నావు, బాధపడుతున్నావు.
నిజమే, నిజమే అయ్యగారు.
నిజమా? నువ్వు అనుకున్న సంతోషం, నువ్వు అనుకున్న రీతిగా నీకు జీవితం గడవట్లేదు, అంటే కష్టంగా గడుపుతావు నీ జీవితం.
లేదు, కష్టమే ఉంది.
అవునా? దేవుడు ఆశీర్వదిస్తాడు, ప్రభు బ్లెస్ చేస్తాడు నీ జీవితంలో. కరుణ దేవుడు మేలు చేస్తాడు, మంచి చేస్తాడు. మంచి వారికి మేలు జరుగుతుంది, నీతి మంతులు వర్ధిల్లుతారు. నీకు మంచిగా జరుగుతుందని ప్రభు ఈరోజు పేరు పెట్టి పిలుస్తాడు. ఆమేన్. నువ్వు ఏ సమస్యలో ఉన్నావో ఆ సమస్య నుండి ప్రభు ఈరోజు విడుదల చేస్తున్నాడు. ప్రభు నీకు సాయం చేస్తున్నాడు. నువ్వు ప్రార్థన చేస్తున్నావు కానీ దుఃఖం కలుగుతుంది. మంచి చేస్తాను, చెడు వస్తాను, బాగా నిందలు పడతాను, అవమానాలు పడుతున్నావు. వాటన్నిటి నుండి దేవుడు నిన్ను విడిపిస్తున్నాడు. ఆమేన్. 11వ తారీఖు నవంబర్ 11వ తారీఖు ఒక సమస్య వచ్చింది. దేవుడు చూపెడుతున్నాడు, ప్రభు సాయం చేస్తున్నాడు. 4 సంవత్సరముల నుండి నువ్వు ఒక వేదన పడతా ఉన్నావు. ఆ వేదన నుండి ప్రభు విడిపించిండు. శత్రువులు బాగున్నారు, సైతాన్లు బాగున్నారు, నిన్ను బలహీనపరిచే సైతాన్లు బాగా నిన్ను బలహీనపరుస్తారు. కానీ నువ్వు మనసులో ఏది పెట్టుకుంటలేవు. ఓకే, అందరికీ ఫ్రీగా మాట్లాడుతూ అందరూ నావారంటావు. ప్రభు నీకు సాయం చేస్తాడు. నిన్ను బలహీనపరిచే సైతాన్లు బాగున్నాయి. దేవుడు ప్రవచనం చెప్తాడు. It is true. నిజమేనా నేను చెప్పేది?
నిజమే అయ్యగారు, నిజమే అయ్యగారు.
ప్రభు నిన్ను దీవిస్తాడు, నీ బాధలన్నీ పోతాయి. ఈరోజు వాక్యం ప్రకారం యెషయా 60:20 ప్రకారం నీ దుఃఖ దినములు సమాప్తములు అవుతాయి. ఆమేన్. కళ్ళు మూసుకో. Jesus, Lord touch, Lord touch, be heal, Lord touch, be heal. Come Holy Spirit, come Holy Spirit. దేవుడు దిగి వస్తున్నాడు, ప్రభు దిగి వస్తున్నాడు, ప్రభు ఆత్మ నీ మీదకి దిగి వస్తున్నాడు. ప్రభు నిన్ను తాకుచున్నాడు, ప్రభు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. అందరు చప్పట్లు కొడదాం. బాబా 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 స్తుతించండి, చప్పట్లు కొట్టారు. హల్లెలూయా, హల్లెలూయా. ధనము నీ దగ్గర నిలబడబోతున్నది. ఐశ్వర్యము పేరు ఖ్యాతి కలగబోతున్నది. బంగారం డబ్బు నీ చేతిలో నిలబడబోతున్నది. బిడ్డను భయపడకు, మేలు చేస్తాను. నా కుమార్తె మంచి చేస్తాను. ఇదిగో నీకు ఐశ్వర్యం ఇవ్వబోతున్నాను, నీకు డబ్బు ఇవ్వబోతున్నాను. బిడ్డను భయపడకు, నీకు మంచి జరగబోతున్నది. Thank you Jesus, thank you Jesus. ఈ బిడ్డను ముట్టండి, తాకండి యేసు నామములో, తాకండి యేసు నామములో. విడుదల, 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 విడుదల. బాబా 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 బాబా. ఉరికల రబ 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 ఉరికల రబ శంద రబ దురికల రబ దురికల రబ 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 బాబా బాబా. జీసస్ యేసునామములో, యేసునామములో విడుదల, యేసునామములో విడుదల. బాబా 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 బాబా. అగ్ని, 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 పరిశుద్ధాత్మ అగ్ని నీ మీద దిగి వస్తుంది. హే హురియల రబ శర బాబా బాబా హురియల రబ శర బాబా బాబా. జీసస్ విడుదల ఇస్తున్నా. ప్రతి అపజయమును విజయంగా మారుస్తున్నా. ప్రతి బలహీనతను దేవుడు బలపరుస్తున్నాడు. ఇప్పుడు ఓ బలము శక్తిని దేవుడు ఇస్తున్నాడు. ఆరోగ్యం స్వస్థత నీకు ఇస్తున్నాడు. విడుదల పొందుకొచ్చున్నాడు. యేసునామములో విడుదల పొందుకొచ్చున్నా. యేసునామం పవర్ విడుదల యేసునామములో. ఏ బలహీనత నీలో దురాత్మ విడుదల, ఆ దురాత్మ శక్తి నుండి విడుదల, విడుదల, విడుదల పొందుతున్నా. స్వస్థత, స్వస్థత, నీకు సమాధానం కలుగుతున్నది. దేవుడు సమాధానం ఇస్తున్నాడు. సమాధానం యేసునామములో సమాధానం ఇస్తున్నాడు. జీసస్ ఈ కార్యం జరిగించి కృప చూపి బలపరిచి అద్భుతం ఆశ్చర్యం చేయండి, మహత్కార్యం చేయండి, సాధించి మేలు చేయండి. బిడ్డను దీవించి దీర్ఘాయుష్మంతురాలు వచ్చింది, తెల్లగా పైగా ఆరోగ్యవంతురాలు వచ్చింది. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.